నమస్తే. గడిచిన పన్నెండేళ్ల తెలంగాణలో ఏ వర్గానికి కూడా న్యాయం జరగలేదు, ఏ కులానికి, ఏ మతానికి, ఏ వర్గానికి న్యాయం జరగలేదు. కాబట్టి నేను మీ అందరికీ న్యాయం చేస్తానంటూ బయలుదేరింది కల్వకుంట్ల కవిత. ఇవాళ ఆర్టీసీ కళ్యాణ మండపంలో తెలంగాణ ఉద్యమకారుల ఆత్మ గౌరవ వేదిక పేరుతో పెద్ద సభా సమావేశాన్ని నిర్వహించింది. దీనికి పెద్ద ఎత్తున మహిళలు కావచ్చు, జాగృతి నాయకులు కావచ్చు, తెలంగాణ ఉద్యమకారులు కూడా హాజరయ్యారు. హాజరయ్యే వారందరూ కూడా కవిత చేస్తున్న నినాదానికి మద్దతు పలుకుతూ కవిత వెంట నడుస్తామంటూ వారందరూ కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు తెలంగాణ జానకిరెడ్డి, తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు. వారు ఎందుకు ఈ మీటింగ్కి వచ్చారు? ఆ, మరి గత పదేళ్లలో జరిగింది, ఇప్పుడు కవిత హయాంలో ఏ విధంగా కవిత పోరాటం ద్వారా ఏ విధంగా న్యాయం జరుగుతుంది, రాబోయేటువంటి లేదా ఇప్పుడున్నటువంటి ఉద్యమకారులకు కావచ్చు, తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది అనేది స్వయంగా వారి మాటలోనే తెలుసుకుందాం రండి. అక్క నమస్తే.
తమ్మి నమస్తే తమ్మి.
ఎట్లా చూస్తున్నారు అక్క కవిత పోరాటాన్ని, ఎట్లా చూస్తున్నారు మీరు?
తమ్మి ఇప్పుడు పది సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ తెలంగాణ ఉద్యమకారుల గురించి ఎటువంటిది పట్టించుకోలేదు. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వమే చేయాల్సింది, కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులు మర్చిపోయింది. కానీ ఇప్పుడు కవితక్క మేము ఆమె, ఎందుకంటే ఆమె ఉద్యమ ఉద్యమకారుని బిడ్డ, ఉద్యమ నాయకుడు బిడ్డ, కవితక్క కూడా ఒక ఉద్యమకారురాలు కాబట్టి మా ఉద్యమకారుల బాధలు కవిత గారికి తెలుసు. కాబట్టి ఉద్యమకారుల అంశం మేము ఎక్కడో మా పార్టీలో ఉన్నప్పుడు పార్టీ ఎక్కడో వాళ్ళకు ఉద్యమకారులకు అన్యాయం చేసిందని ఇప్పుడు కవితక్క ముందుకు రావడం, ఉద్యమకారులకు నేను న్యాయం చేస్తామనడము జరగడం చెప్పడం జరిగింది.
అంటే మొత్తానికి పదేళ్లలో గుర్తుకు రాని సమస్యలన్నీ ఇప్పుడే ఎందుకు గుర్తొస్తా ఉన్నాయి అని చెప్పేసి అందరూ కూడా విమర్శలు చేస్తా ఉన్నారు. సో కవితతో ఏమైతుంది, ఆమె ఏం చేయలేదు, ఆమె కుటుంబ కలహాలతోనే బయటకు వచ్చింది తప్ప ఆమెకు సమాజం మీద, తెలంగాణ మీద ప్రేమ లేదన్నటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. వారికి మీ సమాధానం ఏంటి?
తమ్ముడు మీరు చెప్పింది కరెక్ట్. ప్రతి ఒక్కరు అంటున్నారు పది సంవత్సరాలు చేయనప్పుడు ఇప్పుడు ఎట్లా చేయడానికి వస్తారు అన్నది ప్రతి ఒక్కరు చెప్పే వర్షనే. కానీ కవితక్క గారు అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి అమరవీరుల ఉద్యమకారుల అందరితో పాటు ఉండి అమరవీరుల స్తూపం దగ్గర నాది పొరపాటు జరిగిపోయింది, మా మా గవర్నమెంట్లో చేయాలి చెప్పినప్పుడు నేను నేను ఎన్నోసార్లు వాళ్ళ దగ్గర చెప్పినాను, కానీ చేయలేదు. కాబట్టి నేను ఇప్పుడు నా నేను నాది పొరపాటు జరిగింది, పార్టీది పొరపాటు జరిగింది. ఇప్పుడు అమరవీరుల సాక్షిగా నేను చెప్తున్నాను, నేను రాబోయే కాలంలో తప్పనిసరిగా ఉద్యమకారులతో నేను కలిసి చేస్తాను. ఉద్యమకారుల హక్కులకి, ఉద్యమకారుల ఆత్మగౌరవానికి నేను ముందుంటానని చెప్పడం జరిగింది కవితక్క.
ఇప్పుడు తెలంగాణలో ఉద్యమకారులు పడుతున్న ఇబ్బందులు ఏంటి, వాళ్ళకి ఎటువంటి డిమాండ్స్ పెట్టారు మీ ముందు, అదేవిధంగా ఎటువంటి న్యాయం చేస్తే వారందరూ కూడా ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, సామాజికంగా బలపడతారు అంటే ఏం చెప్తారు?
తమ్మి ఎట్లా బాధపడుతున్నారు, ఎట్లా ఏంటంటే చాలా మంది ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు, చాలా నిరుపేద వాళ్ళు, చాలా అందరూ తెలంగాణ మూమెంట్లో ఉన్నారు, కేసులైన వాళ్ళు ఉన్నారు. ఆ కేసులైన వాళ్ళకి ఆ కేసులు చూసి ఇవాటి వరకు ఉద్యోగాలు, యూత్కి మొత్తం ఉద్యోగాలు రాకుండా ఉన్నాయి. ఇంకా తెలంగాణ ఉద్యమంలో తిరిగేటప్పుడు చాలా మంది పెళ్ళం పిల్లల్ని అందరిని వదిలేసుకొని తిరిగిండ్రు. అంతేకాకుండా మహిళలు కూడా మగవాళ్ళతో సమానంగా మహిళలు కూడా ఇంట్లో వాళ్ళని కూడా లెక్క చేయకుండా రోడ్ల మీదకి వచ్చి వంట వార్పు మంచి ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. ప్రతి కేసీఆర్ కేసీఆర్ గారు కానీ ఆ ఆనాటి ఉద్యమ నాయకుడు గౌరవనీయులు కోదండరామ్ సార్ గారు కానీ ఏ ఇచ్చినా కానీ వీళ్ళు పబ్లిక్ మొత్తం వచ్చి సకల జనులు మొత్తం వచ్చి రోడ్ల మీద చేసి ఇవాళ తెలంగాణ సాధించుకోవడానికి అందరూ కష్టపడ్డారు. కానీ ఈరోజు దానివల్ల ఫలితం లేకుండా పోయింది.
సో మరి చూసినాం కదా, ఇది మరి తెలంగాణ జానకి రెడ్డి మనతో చెప్తున్న పరిస్థితి. ఖచ్చితంగా కవితక్క ద్వారా న్యాయం జరుగుతుంది. ఉద్యమకారులకు కావచ్చు, అమరవీరులకు కావచ్చు, తెలంగాణ సమాజానికి కవితక్క ద్వారానే మాత్రమే న్యాయం జరుగుతూ ఉంది. సో గతంలో చేయాల్సి ఉండే ఆమె అమరవీరుల సాక్షిగా ఒప్పుకుంటా ఉందని తప్పు జరిగిందని చెప్పేసి, కాబట్టి మేమందరం కూడా కవితక్కతో నడవడం జరుగుతుంది. ఆమె హయాంలో లేదా ఆమె పోరాట దీక్షతోనే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయని చెప్పేసి తెలంగాణ జానకి రెడ్డి మనతో చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ప్రవీణ్తో ఉదయ్, Vishwam TV, హైదరాబాద్.